హాయ్ ఎల్గూ నమస్కారం వెల్కమ్ టు మై యూట్యూబ్ ఛానల్ నమ్మని రుచి యూట్యూబ్ చాలా ప్లీజ్ సబ్స్క్రైబ్ సపోర్ట్ మి అంత కేకొత్త ఇవతూ గసగస పయసా మేగంకొడ్తాయిదీ హాకి అక్కడి గసగసే బాదిన హాకీ నీటీ ఉర్కొి నంతర సిపే జారీ హి నెన్సీ సిబ్బంత బాదీ మరి గోడమ్మినాకి స్వల్ప నీరు గ్రైండ్ మాకు స్వల్ప నర గ్రైండ్ మాకర అదనొంది బౌలకి హాకీ అది ఎస్ట్ క్వాంటిటి నీరు బో నోడాకొడి నంతర అద గంట నీర తిరుగు నంతర కరసి రోగడే హాకీ బెల్ల కరగసి అదొగడే హాకీ నంతరం గోడంబి అద్రక్షణ తుప్లో ఉర్త సప్రేటోదు నన్నెల ఆగి బు అంతే హాకొడి చనగితే చన సింక్ వాచింగ్ Me traza por más.